Hi friends, welcome to Lalitha channel. Egg ఎండు చేప కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే చిన్నప్పుడైతే ఇలా మా అమ్మ అయితే చేసి పెడితే మేము చాలా ఇష్టంగా అయితే తినేవారు అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఎలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మేమైతే ఎండు చేపలు కొన్న తర్వాత నేను ఎలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. పేపర్లో చుట్టేసి బాక్స్లో పెట్టేసి మూత అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే చీమలు అవి పట్టేయకుండా. నెక్స్ట్ నేను మూడు చేపలు అయితే తీసుకొని ఆ తల తోక అవన్నీ తీసేసి వాటర్లో అయితే పది నిమిషాలు అయితే ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనము ఈ లోపు అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకున్నాను నేను. ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత ఈ ఎగ్స్ అయితే తొక్కలు అయితే తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈ చేపలు చూసారా, పది నిమిషాల తర్వాత చెక్ చేసి చూస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోని రెండు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అంటే రెండు స్పూన్లు అంటే స్పూన్ మన పెట్టుకునే స్పూన్ బట్టండి. మాదైతే కొంచెం పెద్దదే గరిటె టైపు, అందుకోసం ఒక గరిటె అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఈ చేపలు కూడా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై చేస్తే. సన్నగా కట్ చేసిన ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనము నేనైతే వెల్లుల్లి అయితే మెత్తగా దంచుకొని అయితే వేసుకున్నానండి. టేస్ట్ అయితే ఫ్లేవర్ ఎలా అయితే బాగుంటుంది. నెక్స్ట్ రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఈ టమాటా అల్లం వెల్లుల్లి అంతా మగ్గిపోయినంత వరకు పది నిమిషాలు మూత అయితే పెట్టుకోవాలి. నేను ఆనియన్స్ వేసినప్పుడే సాల్ట్ అయితే వేసేసుకున్నాను, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నెక్స్ట్ ఏమో రెండు స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని చూపించిన విధంగా ఇలా కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. మనకి గ్రేవీ ఎక్కువగా ఉండాలంటే రెండు గ్లాసులు వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువ అవసరం లేదు అంటే ఒక గ్లాసు వేసుకుంటే సరిపోద్ది. ఇలా కలుపుకొని ఉప్పు అది చెక్ చేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకొని పది నిమిషాల తర్వాత చూస్తే వాటర్ చూసారా బాగా మరిగిపోయి తెల్ల తెల్లగా తిరగబడుతుంది. ఈ ఇలా తిరగబడినప్పుడు ఈ చేపలోను నెక్స్ట్ ఎగ్స్ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి మూత తీసి చూస్తే ఎగ్స్ కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఎగ్గు ఎండు చేప కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.